GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. యూపిక్స్ మోసం కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడలోని ఆదిశేషయ్య వీధిలో యూపిక్స్ పేరిట కంపెనీని ఏర్పాటు చేసి హాలీవుడ్ సినిమాలకు యానిమేషన్ పేరిట నిందితుల మోసాలకు పాల్పడ్డారు. నర్సరావుపేటకు చెందిన ఇద్దరు బాధితుల ఫిర్యాదుతో ఏప్రిల్ 14న యూపిక్స్ కంపెనీపై సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితులను సత్యకిరణ్, రాజేంద్రబాబు, రాజు కృష్ణలుగా గుర్తించి అరెస్ట్ చేశారు. కేసు వివరాలను సిపి రాజశేఖర్ బాబు తాజాగా మీడియాకు వెల్లడించారు. 183 మంది నుంచి 353 కోట్లు వసూలు చేసి యూపిక్స్ గ్రూప్ లో పెట్టుబడులు పెట్టినట్లు సిపి తెలిపారు.
ఈ యూపిక్స్ అనేది దీనికి ఎటువంటి యానిమేషన్ కంపెనీ అనే దానికి చట్ట నిబద్ధత లేదు. లేని దగ్గర ఇన్వెస్ట్ చేయడం అనేది మొట్టమొదటి తప్పు. ఈ 344 మందిని ఎవరు ఏంటి అనేది కూలంకషంగా వారి మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. మొబైల్ ఫోన్స్ లో ఉన్న డేటా అంతా తీయడం జరిగింది. మొత్తం మీద 183 మంది మాత్రమే లూజ్ అయ్యారు. ప్రిన్సిపల్ అమౌంట్ 100 కోట్లు లూజ్ అయ్యారు. గెయినర్స్ 136 మంది గెయినర్స్ 124 కోట్లు గెయిన్ అయినారు. ఈ 136 మందికి కూడా నోటీసులు ఇస్తున్నాము. అయా బాబు, రెండు ఉంటాయి, mistake of fact, mistake of law అని. నువ్వు 136 మంది నీకు తెలియక ఏదో చేసి ఉంటే ఓకే. ఇప్పుడు మేము చెప్తున్నాం, నువ్వు అనవసరంగా అన్యాయంగా నువ్వు గెయిన్ అయింది, 124 కోట్లు నువ్వు ఇచ్చేసి ఆ లూజర్స్ కి ఆ డబ్బులు అది అని చెప్పి వాళ్ళకి చెప్తున్నాం. సో ఈ 136 మంది ఎవరైతే రాంగ్ఫుల్ గెయిన్ పొందారో వీళ్ళు వచ్చి మనీ రిటర్న్ చేస్తే వాళ్ళు విట్నెస్ అవుతారు కేసులో, లేకపోతే ఈ కేసులో అబెటర్స్ అవుతారు. దయచేసి గుర్తించండి. ఆ ఓచర్ అమౌంట్స్ 6 మంది 6,51,00,000 కమిషన్ ఏజెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. మీరు డబ్బులు వెనక్కి తెచ్చిస్తే you will be made as witness, otherwise you will be made as accused. Including accused కూడా ఎవరైనా కూడా వాళ్ళు తప్పు తెలుసుకునే ఇస్తే ఖచ్చితంగా కొంత సెక్షన్స్ లో వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. ఈ గెయినర్స్ 136 మంది గెయినర్స్ 124 కోట్లు మీరు వెనక్కి ఇవ్వాలనిగా నేను కోరుకున్నాను. అయితే మీన్ వైల్ మేమేం చేశామంటే ఇప్పుడు ఈ రోజు ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు, ఒకరు వెంకట సత్య లక్ష్మీ కిరణ్, రెండో వాడు మిట్టపల్లి రాజేంద్ర బాబు, మూడో వాడు మిట్టపల్లి రాజకృష్ణ అనే ముగ్గురిని కూడా ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. మొత్తం total funds misappropriation 201.5 crores. Satyalakshmi Kiran దగ్గర 26 కోట్లు ఉంది, మిట్టపల్లి రాజేంద్ర దగ్గర 71 కోట్లు ఉంది. ఆ 44 కోట్లు డైవర్షన్ ఫండే కాకుండా గెయినర్స్ ఇతను కొంత పెట్టి గెయిన్ అయ్యేసేసి డబ్బులు తీసుకొని ఆయన దగ్గర 71 కోట్లు ఉంది. కొత్తూరు వేణుగోపాల్ అని చెప్పేసి అతని దగ్గర 27 కోట్లు ఉంది. పేరం
ఉచిత బస్సు పేరుతో మహిళా ఆశలను బస్ టైర్ల కింద తొక్కేశారంటూ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వరుదు కళ్యాణి మండిపడ్డారు. శనివారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉచిత బస్సు ప్రయాణం పేరుతో మహిళలను మోసం చేశారంటూ చంద్రబాబు సర్కార్ను నిలదీశారు. దుర్గమ్మ పాదాల చెంత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ మహిళలను మోసం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. 16 రకాల బస్సులు ఉంటే కేవలం 5 రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇచ్చారు. ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్సుల్లో ప్రయాణం చేయొచ్చంటూ హామీ ఇచ్చారు. శ్రావణ శుక్రవారం రోజున మహిళలను చీటింగ్ చేశారు. మహిళలను మోసం చేయడం సూపర్ హిట్ నా చీఫ్ మినిస్టర్ అంటే చంద్రబాబు చీటింగ్ మాస్టర్ గా మారారు. కూటమి ప్రభుత్వం అంటే కోతల ప్రభుత్వంగా మారింది అని వరుదు కళ్యాణి దుయ్యబట్టారు.
మీటింగ్ లో కూడా వీళ్ళు చెప్పారు, రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితమని చెప్పి, ఇప్పుడు కొన్ని బస్సులకే, ఆ ఇచ్చిన బస్సులు కొన్ని ప్రాంతాలకే పరిమితమై అయ్యేట్టుగా షరతులు పెట్టి దారుణంగా మోసం చేయడం జరిగింది, దగా చేయడం జరిగింది.
దుర్గమ్మ పాదాల చెంత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు ఇంత దారుణంగా మహిళల్ని మోసం చేయడం సమంజసమా? ఇది భావ్యమేనా అని నేను అడుగుతున్నాను. అదే దుర్గమ్మ పాదాల చెంత గతంలో మీరు హామీ ఇచ్చారా లేదా? ఈ రాష్ట్రంలో బస్సుల్లో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఉచితంగా మహిళలు ప్రయాణం చేయొచ్చు అని మీరు చెప్పారా లేదా? ఇంత పచ్చి అబద్ధాలు ఇప్పుడు మళ్ళీ చెప్పి మహిళల్ని మోసం చేస్తూ ఉండడం నిజంగా చాలా దారుణమైన విషయం. అలాగే తీసుకుంటే ఇప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఎమ్మెల్సీలు ఇలాంటి కిరీటాలన్నీ పెట్టుకున్న వాళ్ళు ఒక్కసారి మీ మేనిఫెస్టో చూడండి. మీరు గతంలో ఎన్నికల సమయంలో మీరందరూ మేనిఫెస్టోలో ప్రజలకు ఏం చూపించారు? ఈ రోజు మీరు చేసింది ఏంటి? ఎంత దారుణమా! అసలు ఏం చెప్పారు ఎన్నికల టైంలో? ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే 16 రకాల బస్సులుంటే కేవలం 5 రకాల బస్సుల్లోనే ఉచితం అంట, మిగతా 11 రకాల బస్సుల్లో ఉచితం లేదంట. అలాగే ఎంత ఘోరంగా అంటే అప్పుడేమో రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు తూచ్ తూచ్ అలాంటిది ఏం లేదు, కొన్ని బస్సులకే ఉచిత ప్రయాణం అని చెప్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు ఒకసారి చెప్తారు 6,700 బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్తారు, ఇంకొకసారి చెప్తారు 8,300 బస్సుల్లో చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది కదా వీళ్ళు చేస్తున్న దగా మోసం ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేది. అలాగే తీసుకుంటే జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో 90% బస్సులు వీళ్ళు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. అంటే ఎంత దారుణంగా మహిళల్ని మోసం చేశారో అర్థం చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం పూట ఈ విధంగా మోసం దగా చేయడం ఎంతవరకు సమంజసమని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, కూటమి ప్రభుత్వంలో పెద్దలందరినీ నేను అడుగుతూ ఉన్నాను. ఈ సొంపుకి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీ శక్తి అని ఒక పేరు, ఒక గొప్ప పేరు పెట్టారు. తీసుకుంటే మీరు అమలు చేస్తుంది మాత్రం శ్రీశక్తి కాదు, శ్రీకి వంచన అని అర్థమైంది. అలాగే శ్రీశక్తి కాదు, శ్రీకి వెన్నుపోటు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకి నిన్న అర్థమైంది. అలాగే తీసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉచిత బోగస్.
ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. ఆర్టీసీ బస్టాండ్ లో శ్రీశక్తి పథకాన్ని ప్రారంభించారు. పచ్చజెండా ఊపి మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం వల్ల పేద మధ్య తరగతి మహిళలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఎమ్మెల్యే నజీర్ మేయర్ కోవెలమూడి తెలిపారు.
Thank you, CM sir. CBN. Nara Chandrababu గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. Twinkle, twinkle, little star. Twinkle, you, CM sir. Thank you, CM sir. Thank you, CM sir. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై బాబు.
ప్రతి ఒక్క అక్క కూడా, అలాగే ఇంట్లో వస్తువుల కోసం గృహిణి కూడా, విద్యార్థులు చదువుకునేటువంటి ప్రతి చెల్లి కూడా ఈ రోజు ఛార్జీల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి లేకుండా తమ కాళ్ళ మీద తమ నిలబడి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రపంచంలో ఎదగలిగినటువంటి శక్తిగా మారేటువంటి అవకాశాలను కల్పించేటువంటి క్రమంలోని ఈ రోజు కొత్త పథకాన్ని మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. దీనివల్ల దాదాపు 1300 కోట్ల రూపాయల బడ్జెట్ అవసరమైనప్పుడు కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా దాదాపు గుంటూరు జిల్లాలోనే ఇప్పటికే 46,000 మంది మహిళా ప్రయాణికులు ప్రయాణిస్తా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమం ద్వారా 70,000 పైచిలుకు మహిళా ప్రయాణికులు ప్రయాణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు గుంటూరు నగరానికి సంబంధించి పారిశుద్ధ్య పనులు చేసుకునేటువంటి మహిళలు ఉదయాన్నే తమ పని కోసం బయలుదేరి రోజుకి 60 రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నాయి. దూరంగా గోరంట్ల లాంటి ప్రాంతంలో ఉదయాన్నే తమ డ్యూటీ అటెండ్ చేయడానికి ఇక్కడి నుంచి గోరంట్ల ప్రయాణం చేయాలంటే 30 రూపాయలు పెట్టుకోవాలా, తిరిగి మధ్యాహ్నం రావాలి, మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీ కోసం వెళ్ళాలి. ఈ విధంగా ప్రతి ఒక్క పారిశుద్ధ కార్మికురాలికి 100 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతాన్నా, అటువంటి అక్కా చెల్లెలు కూడా.
9వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఈ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన ఈ రోజు స్త్రీ శక్తి రూపంతో ప్రతి మహిళకి ఉచితంగా బస్సులో ప్రయాణించే ఒక సౌలభ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రసాదించడం అనేది ఒక గొప్ప వరంగా మనం భావించాలి. సూపర్ 6 లో భాగమైన ఫ్రీ ఉచిత బస్సు మహిళలకి అందిస్తున్నామని ఏ సూపర్ 6 పథకం హామీని అయితే ఇవ్వడం జరిగిందో అది ఈ రోజున ఆగస్టు 15 లాంచ్ చేసుకోవడం చాలా శుభ సంకల్పంగా భావిస్తూ ఉన్నాము. అయితే ఇది గుంటూరు పల్నాడు డిపో 2లో నుంచి ప్రారంభించుకుంటున్నాము. ఇప్పటికే 98 బస్సులతో ఈ యొక్క డిపో మనకి ఈ ఉచిత పథకాన్ని అవలంబిస్తా ఉంది.
అనేక మంది ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. ఒక నెలలో 10,000 రూపాయలు వారికి జీతంగా వస్తున్నప్పుడు 3,000 రూపాయలు అందులో ట్రాన్స్పోర్టేషన్ పోతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అలాంటి భారాన్ని తగ్గించే ప్రయత్నం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు అంటే ఇది నిజంగా ఒక విజనరీ లీడర్, ఒక దార్శనికమైన లీడర్కి మాత్రమే సాధ్యము అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తూ ఉన్నారు. మహిళా మనులందరి తరపున, యావత్ రాష్ట్ర మహిళల తరపున, అదేవిధంగా పశ్చిమ తూర్పు నియోజకవర్గ మహిళల తరపున ప్రత్యేకమైన
గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆగడాలు రోజురోజుకి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరు ఫాతిమా తెలిపారు. ఎమ్మెల్యే నజీర్ మహిళతో అసభ్యంగా వీడియో కాల్లో మాట్లాడింది వాస్తవమని అందరికీ తెలిసిపోయిందని చెప్పారు. వైసీపీ కుట్ర వీడియో ఫేక్ అని మాట్లాడిన నోర్లు నిన్న సోఫియా ఆత్మహత్య యత్నంతో మూసుకున్నాయని ఆమె పేర్కొన్నారు. ఎమ్మెల్యే నజీర్ పోలీసుల వేధింపులతో టీడీపీ కార్యకర్త సోఫియా ఆత్మహత్య చేసుకుంటే ఇంతవరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం దారుణంగా ఉందన్నారు. నజీర్ అహ్మద్ ను తక్షణమే ఎమ్మెల్యే పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు.
We stand with Nazir అని చెప్పి మొన్న ఎంతో మంది అసలు పోస్టులు పెట్టి అసలు అన్యాయం జరిగింది అని ఎంతో మంది మాట్లాడుతూ సోషల్ మీడియాలో ఏవేవో చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ వీడియో ఏంటో అందరికీ తెలిసింది. సరే, దాని గురించి నాకు మాట్లాడాలన్నంత ఇంట్రెస్ట్ లేదులేండి, ఎందుకంటే ఏం జరిగింది, దేవుడు అనేవాడు ఉన్నాడని చెప్పి చూపించాడు. ఎందుకంటారా, ఎంతమంది టీడీపీ పెయిడ్ బ్యాచ్ అనాలో లేకపోతే ఆయన అనుచరులు అనాలో లేకపోతే ఏమన్నా కూడా ఏమన్నారు, వైసీపీ వాళ్ళు కుట్ర, ఏఐ వీడియో, అసలు వీళ్ళు ఎలా చేశారు ఏంటి అది ఇది అని బో ఏం మాట్లాడారు, ఏం మాట్లాడారు. ఈ రోజు తెలుస్తుంది అందరు నోర్లు మూసుకున్నట్టున్నారు. అది ఏ వీడియోనో రియల్ వీడియోనో దేవుడు గారు, దేవుడు అనేవాడు ఉన్నాడని చెప్పి చూపించాడు. We stand with Nazir అన్నవాళ్ళు ఈరోజు ఏమయ్యారు? ఈరోజు మీ టీడీపీ కార్యకర్తే సుఫియా ఏమైంది? అమ్మాయికి ఏమైంది? న్యాయం జరిగింది ఎక్కడైనా? ఆ అమ్మాయి రిలీజ్ చేసింది, ఆ అమ్మాయి ఫోన్లో నుంచి వచ్చింది, ఆ అమ్మాయి ఏమో దాన్ని హ్యాక్ చేసి తీసుకుంది, అది ఇది అని చెప్పారు కదా, పట్టుకున్నారని చెప్పారు కదా. ఈ రోజు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునే అంత పరిస్థితికి తీసుకొని వచ్చారు. మహిళలకి అండగా ఉంటాం, స్త్రీ శక్తి అని చెప్పి నిన్న బస్సులు విడుదల చేశారు. ఆ బస్సుల్లో తిరిగే మహిళలకి రక్షణ లేకపోతే ఎందుకు ఈ ప్రభుత్వం? మీరు సొంత పార్టీలో ఉన్న ఒక కార్యకర్తకి న్యాయం చేయలేకపోతే మహిళలకి ఏం న్యాయం చేస్తారు? నేను ఒకటే అడుగుతున్నాను, ఆ 17 నిమిషాల వీడియోలో అమ్మాయి స్పష్టంగా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఏంటి, ఎవరు రిలీజ్ చేశారు, ఎవరు ఫోన్లో నుంచి వచ్చింది, ప్రతి ఒక్కటి అమ్మాయి స్పష్టంగా చెప్పిందే. ఆ అమ్మాయి భయపడి మీ ప్రలోభాలు బట్టి, అంటే ఆ అమ్మాయిని ఎంత ఇబ్బంది పెడుతున్నారు.
పోయి ఆ అమ్మాయిని రిమాండ్ పంపిస్తారని భయపెట్టి ఆ అమ్మాయి మీద కేసుల మీద కేసులు పెట్టి నిన్న సూసైడ్ చేసుకుంటే అమ్మాయి మీద కేసు పెట్టారంట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వాడు మర్డర్ చేస్తాడంట, మర్డర్ చేసిన వ్యక్తి మీద కేసు ఆయన ఫలానా వ్యక్తి మర్డర్ చేశాడని చెప్పి అక్కడ ఉన్న సాక్ష్యం చెప్తే సాక్ష్యం చెప్తున్న వ్యక్తి మీద కేసు పెడతారంట. అంటే అలాంటి ప్రభుత్వం ఉంది ఇప్పుడు చూసుకుంటే. అంటే ఆ అమ్మాయి చెప్పినందుకు ఆ అమ్మాయి మీద హింసలు, ఇబ్బందులు, అంటే మహిళలకి రక్షణ లేదు. నిన్న స్పష్టంగా మధ్యాహ్నం 2ంటికి అనుకుంటా ఈ విషయం జరిగింది. ఇదిగోండి, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి వాళ్ళ కుటుంబ
గుంటూరులో రేపు ఎల్లుండి సిపిఐ జిల్లా మహాసభలు జరగనున్నాయి. ఈ వివరాలను సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి అరుణ్ కుమార్ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు బిఆర్ స్టేడియం నుండి సిపిఐ కార్యాలయం వరకు భారీ ప్రదర్శన జరగనుందని చెప్పారు. అనంతరం నూతన జిల్లా కార్యవర్గానికి ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు.
రాబోయే రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా 26వ మహాసభలో రేపు ఎల్లుండు అనగా ఆగస్టు 17, 18 తేదీల్లో గుంటూరు నగరంలో జరుగుతూ ఉన్నాయి. మహాసభల సందర్భంగా మొదటి రోజు అంటే రేపు సాయంత్రం 3 గంటలకి భవనం బ్రహ్మానందరెడ్డి స్టేడియం దగ్గర నుంచి ప్రజా ప్రదర్శన ప్రారంభమై సిపిఐ కార్యాలయం వరకు కొనసాగుతుంది. అనంతరం సిపిఐ కార్యాలయం పక్కన ఉన్నటువంటి ఓపెన్ ఆడిటోరియంలో బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ గారు, అలాగే సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు, వీరితో పాటు జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకత్వం అంతా గుంటూరులోనే ఉండటం అనేది జరుగుతుంది. అలాగే 18వ తేదీ.
విడిపోయిన తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి గుంటూరు జిల్లాలో నేటికి అనేకమైనటువంటి సమస్యలతో ప్రజలు అనేక ఇబ్బందులకి గురవుతా ఉన్నారు. గుంటూరు జిల్లా అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ గుంటూరు జిల్లా 26వ మహాసభలో ఈ నెల 17, 18 తేదీలో ఇదే గుంటూరు నగరంలో జరగబోతా ఉన్నాయి. రేపు జరగబోయేటువంటి ర్యాలీ బహిరంగ సభలో పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలు, భారత కమ్యూనిస్టు పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క ర్యాలీలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు, రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు పాల్గొని రాష్ట్రంలో అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఇక్కట్లకు సంబంధించి ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానానికి సంబంధించి వివరిస్తారు. అదేవిధంగా 18వ తారీఖున గుంటూరు జిల్లా నలుమూలల నుంచి ఎన్నిక కాబడినటువంటి ప్రతినిధులు ఈ యొక్క ప్రతినిధుల మహాసభలో పాల్గొని ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలపైన చర్చించి ఆ సమస్యల పరిష్కారానికి తీర్మానాలు రూపొందించి.
ఏపీయూడబ్ల్యూజే గుంటూరు నగర మహాసభ కొత్తపేటలోని మలయాళింగం భవనంలో జరిగింది. యూనియన్ గుంటూరు జిల్లా అధ్యక్షులు ఎస్ఎన్ మీరా అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎలక్ట్రానిక్స్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివార్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు బి భక్తవత్సలరావు, జిల్లా కార్యదర్శి కె రాంబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గుంటూరు నగర నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏపీయూడబ్ల్యూజే నగర అధ్యక్షులుగా కుంబర వీరయ్య, గౌరవ అధ్యక్షులుగా కె తిరుపతి రెడ్డి, కార్యదర్శిగా కార్తిక్ తో పాటు ఉపాధ్యక్షులుగా బి వెంకటేశ్వరరావు, ఏ వీరభద్రరావు, సహాయ కార్యదర్శులుగా జి అప్పారావు, కె సూజిబాబు, రామ్ భాస్కర్, కోశాధికారిగా షేక్ సుబాని మరికొందరు సభ్యులను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా నూతన కమిటీని యూనియన్ నాయకులు అభినందించారు. అనంతరం రాష్ట్ర జిల్లా నాయకులను మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన వారు యూనియన్ బలోపేతానికి విశేష కృషి చేయాలని కోరారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, అక్రెడిటేషన్లు, హెల్త్ ఇన్సూరెన్స్, గుంటూరులో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం, అన్ని నాయకత్వాలు కలిసి పనిచేస్తాయి కాబట్టి మన యూనియన్ అంత బలంగా. ఇవన్నీ కూడా యూనియన్ కోసం పనిచేసే వాళ్ళు ఎప్పుడు గుర్తింపు ఉంటుంది. చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. మరి ఇటీవల కాలంలో మరి మన గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో దాంట్లో మరి బీపీఎల్ పనులు మన తర్వాత 3 సెంట్లు 3 సెంట్లు మనం ఆయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేను చదువుపేటలో 3 ఎకరాల పొలం పెట్టాను విలేకరులకు. ప్రభుత్వం దిగిపోతా దిగిపోతా ఎవరి పేరు సోమవారం వచ్చాక కమిటీ నిలబడండి దయచేసి అందరూ కూడా మిత్రులారా, కామ్రేడ్స్. ఈసీ మెంబర్లుగా దూపాటి ప్రకాష్ కావాలండి, ప్రకాష్ గారు సాక్షి. ఇంకో ఈసీ మెంబర్గా వహీద్ కాకతీయ ఎక్కడ ఉన్నారు? కాకతీయ రండి.
ఇంకో ఈసీ మెంబర్గా రోడ్ల రఘురాజ్ రెడ్డి గారు రండి సార్ ప్రతినిధి. పి వాసుబాబు బిఆర్కే ఛానల్ వాసుబాబు గారు రావాలండి. బి లూర్దరాజు బిఆర్కే ఛానల్ రావాలండి, ఉంటే రావాలి సార్. కోటేశ్వరరావు sitinews ఉపాధ్యక్షులుగా ఇదంతా కూడా అందరూ కూర్చొని ఒక ఏకాభిప్రాయంతో మాట్లాడుకున్న మాటలు ఇవన్నీ. ఎందుకంటే యూనియన్ కోసం గతంలో ఎప్పటి నుంచో పనిచేశారు, ఎట్లా ఉంది భవిష్యత్తులో ఏ విధంగా మన వాళ్ళ సేవలు మనకు కావాలి దాని ఉద్దేశంతో సరే వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాడు వస్తానంటే ఫోన్ చేశారు. ఇంకొక ఉపాధ్యక్షుడిగా వీరభద్రం గారు సూర్య, జాయింట్ సెక్రటరీగా సీనియర్ పాత్రికేయులు అప్పారావు ఆంధ్రప్రభ, అప్పారావు టోపీ మాత్రం ఎప్పుడు పెడుతూనే ఉంటాడు. సుజిబాబు విశాలాంధ్ర, రాంభాస్కర్ వార్త అండి జాయింట్ సెక్రటరీగా. కోశాధికారి ఉన్నారు. వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియాలో ఖచ్చితంగా ప్రెసిడెంట్ గాను సెక్రటరీ గాను, ఎందుకంటే మెయిన్ పోస్ట్ మొదటి నుంచి మనతో కలిసి తిరుగుతున్నారు. ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళు 10 మంది తీసుకొని వస్తారు. పవనే ఉన్నాడు సిక్స్ టీవీ జిల్లా స్టాఫ్ రిపోర్టర్. పవన్ ఇటు సంగతి పోవాలి కానీ 10 మంది తీసుకొని వచ్చేస్తారు, ఛానల్స్ వాళ్ళు వచ్చేస్తా ఉన్నారు. ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ త్వరగా మన గుంటూరు ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ కూడా త్వరగా వేస్తాం కాబట్టి వీళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ పిలుచుకోవాలి. ఎస్ఆర్కే ఆసిఫ్ గారు కానీ చాలా మంది ఉన్నారు మన వాళ్ళ అందరూ కలిసికట్టు ముందుకెళ్తాం. జిల్లా ఏ కార్యక్రమం ఉన్నా కానీ పెన్ను పేపర్ తీసుకొని బుక్ తీసుకొని కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఏందన్నా భక్తోత్సవం ఏందన్నా మా పరిస్థితి అనుకుంటున్నాడు. మరి ఇది మామూలే పని కాదు కదా. యూనియన్ ముఖ్యం. యూనియన్ లో మనం ఇళ్ల స్థలాలు సంపాదించాం. ఉద్యోగులు భోజనాలు చెప్పారా విశాలాంధ్రలో పీఠకాలు అందరూ భోజనాలు.
పాతగుంటూరు యాదవ్ స్కూల్ కరెస్పాండెంట్ మైలా అంజయ్య జగదీశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ యాదవ్ స్కూల్లో చదువుకున్న ఒక స్థాయికి వెళ్లిన వారు ఓల్డ్ స్టూడెంట్స్ మరియు స్కూల్ యాజమాన్యం అందరూ కలిసి శ్రీకృష్ణుని ఆలయాన్ని కట్టించారని అన్నారు. ఈ రోజు శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. కృష్ణస్వామిని విద్యార్థులందరూ ఉట్టికొట్టే కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారని, విద్యార్థులందరికీ శ్రీకృష్ణుడి గురించి బోధించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ్ స్కూల్ కరెస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్ స్కూల్ స్టాఫ్ అందరినీ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు కలగడం ఇవన్నీ కూడా చదవడం చదవడం చేయడం వల్ల ఆనందం.
కారణం తాండవ కృష్ణ.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా స్కూల్లో యాదవ హై స్కూల్లో మరి కృష్ణస్వామి ఈ అష్టమి సందర్భంగా ప్రతి సంవత్సరం మేము చేసుకుంటామండి. ఇది దాదాపు ఒక 25 ఇయర్స్ నుంచి మేము జరుపుకున్నాము. అయితే రీసెంట్ గా గుడి మాత్రం ఒక 3 ఇయర్స్ బ్యాక్ గుడి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మేము ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరూ తలా కొంత అమౌంట్ వేసుకొని ఓల్డ్ స్టూడెంట్స్ మాకు కృష్ణస్వామి విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. డొనేట్ చేశారు స్వామి విగ్రహాన్ని. ఇక్కడ ఎప్పటి నుంచో కృష్ణస్వామి మందిరం కట్టించాలని మా కమిటీ వారు పెద్దల యొక్క కోరిక. అందుకోసం చెప్పని ఈ నిర్మాణం చేపడితే అందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి స్టాఫ్ మెంబర్స్ అందరూ సహకరించారండి. దీనికోసం మేము మరి ఇక్కడే ఈ ఆలయంలో ఈ ప్రాంగణంలో స్వామివారిని నెలకొల్పుకొని స్వామివారికి రోజు కూడా ఇక్కడ పూజా కైంకర్యాలు చేసుకుంటాము. అలాగే పండుగ సందర్భంగా విశేషమైన పూజా శక్తులు జరుపుకుంటున్నామండి. అందరికీ కృష్ణస్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని, అందరూ నూరేళ్ల సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.
కృష్ణాష్టమి శ్రావణ మాసంతో కూడుకున్నటువంటి ఈ కృష్ణాష్టమి పండగల్లో అత్యంత విశేషమైన పండగ. దాంతో పాటు శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంలో అటు శ్రీనివాసుడు అటు అమ్మవారు కలిసినటువంటి ఈ పర్వదినాన సమస్త భక్తులకి ఈ యొక్క కృష్ణస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం, వారి యొక్క ఆ ఆశీస్సులు యావత్ మంది భక్తులకి ఉండాలని శ్రీ కృష్ణస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని దినదినం మనం సంవత్సరం సంవత్సరం ఈ యొక్క పాఠశాలలో జరుపుకుంటూ ఉంటున్నాము. ఇలాంటిది కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకోవాలని కృష్ణస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అటు పెద్దలకి అటు పిల్లలకి అటు యావన్ మంది భక్తులకి కలగాలని మనసా వాచ ఆ యొక్క కృష్ణస్వామి యొక్క అనుగ్రహం.